హరీష్ రావు వ్యాఖ్యలకు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కౌంటర్ ఇచ్చారు. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సిట్ విచారణ తర్వాత హరీష్ రావు గందరగోళంలో ఉన్నారంటున్నారు ఆది శ్రీనివాస్. ట్యాపింగ్ జరిగిందని ఒప్పుకుంటూనే తనకు సంబంధం లేదంటున్నారు విప్ ఆది శ్రీనివాస్. అధికారుల ప్రశ్నలకు హరీష్ మైండ్ బ్లాంక్ అయిందన్నారు.
తర్వాత ఆగమాగం అవుతున్నాడు హరీష్ రావు గారు. సిట్ అధికారులు అడిగినటువంటి ప్రశ్నలకు బహుశా నీళ్లు నవిలినట్టుండమో, లోపల ఏం సమాధానం చెప్పాలో తలపట్టుకుని, కానీ బయటకు వచ్చిన తర్వాత మాత్రం సత్య హరిశ్చంద్రుడికి కజిన్ లాగా ప్రతినిత్యం అబద్ధాలు ఆడే వీళ్ళు ఈరోజు బయటకు వచ్చిన తర్వాత పెద్ద పెద్ద మాటలు మాట్లాడే మాటలు, నేనేమన్నప్పుడు హోంమంత్రినా అనే మాట అంటున్నంటే టెలిఫోన్ ట్యాపింగ్ జరిగినట్టే మీరు ఒప్పుకున్నట్టే కదా. అంటే ఆనాటి హోంమంత్రి kcr ముఖ్యమంత్రిగా కలిసి చేపించినట్టు మీరు ఒప్పుకున్నట్టే కదా అంటున్నా. ఈరోజు మా ముఖ్యమంత్రిగా ఎంపికైనటువంటి revanth reddy గారి పైన 10 ఏళ్లలో ఎన్ని అక్రమ కేసులు పెట్టిర్రు, అప్పుడు మీ నోరు ఎటుపోయిందని అడుగుతా ఉన్నా.